చూడండి, దేవుణ్ణి ఎరగని వారు వీరు. కానీ దేవుడు వారి జీవితంలో ఇక్కడికి వచ్చిన తర్వాత, నిజమైన దేవుడిని తెలుసుకున్న తర్వాత వారి జీవితంలో ఎంత అద్భుతం అంటే, మరి సహోదరుడు అత్తగారు అలాగనే వారి వైఫ్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో హరిహర కళాభవన్లో జరిగిన ఆరాధనలలో వారు పాల్గొన్నారు. మరి ఆ గర్భఫలం లేక పది సంవత్సరాలు అయిపోయిందండి. మరి వారు మార్వాడిస్ అన్నమాట. మరి వారికి ఒక నమ్మకం, రెండుసార్లు అబోషన్ అయింది, మరి తర్వాత పుట్టి చనిపోయారు. ఆ పది సంవత్సరాలు అయిపోయిందండి. కానీ ఎప్పుడైతే మరి హరిహర కళాభవన్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారు వారి అత్తగారు అలాగని వారి సతీమణి వచ్చి ప్రార్థన చేయించుకున్నారో మరుసటి నెల వారి గర్భము తెరవబడిందండి. Praise the lord. పది సంవత్సరాల తరబడి మూయబడిన గర్భం ఏదైతే ఉందో, డాక్టర్స్ చెప్పారంట ఇంకా ఛాన్స్ లేదు అని చెప్పారంట. కానీ అద్భుతమైన దేవుడు గొప్ప కార్యం జరిగించారండి. ఇప్పుడు వారి వారి ఒడిలో
అద్భుతమైన రీతిలో ఆసక్తికరాలు, అద్భుతమైన రీతిలో పెద్ద పాప పుట్టింది మాకు. అద్భుతాలు లేవు, ఆశ్చర్యాలు లేవు, అద్భుత రీతిలో పాపాలు పుట్టిందని అంటారు.
ఆ, గట్టిగా చప్పట్లు కొడదాం. చూడండి, ఆయన ఏమంటున్నారంటే అద్భుతాలు లేవు, ఆశ్చర్యకార్యాలు లేవంటున్నారు కదా, ఇదిగో అద్భుతమైన కార్యము అని చెప్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదామా? వావ్, గట్టిగా చప్పట్లు కొడదాం. మరి చాలా సంతోషం. మరి దేవుడు అద్భుతమైన రీతిలో వీరి కుటుంబాన్ని ఇంకా బలంగా నడిపించును గాక.